Hi hello welcome back to my YouTube channel. ఈరోజు గుత్తి వంకాయ కూర ఎలా చేయాలో చూసేద్దామా? వంకాయలు, పచ్చెనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర, మిరియాలు, శనగకాయ పప్పులు, ధనియాలు, పసుపు పొడి, గరం మసాలా, ఎండుమిర్చి, నూనె, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, ధనియాల పొడి, కారం, టమోటాలు, ఎర్రగడ్డలు, కొత్తిమీర, చింతపండు. ముందుగా ఒక ప్యాన్ తీసుకొని ఆ ప్యాన్లో వేరుశనగ పప్పులు వేసుకొని వేయించుకోవాలి. అలా వేగిన తర్వాత వాటిని తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే ప్యాన్లో మినప్పప్పు, పచ్చిశనగపప్పు, జీలకర్ర, మిరియాలు వేసుకొని అవి కూడా వేయించుకోవాలి. ధనియాలు లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత ఎండుమిర్చి వేసుకోవాలి. ఇలా వేగిన తర్వాత వీటిని కూడా తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఆ మిక్సీ జార్లో వేరుశనగ పప్పులు, వేయించుకున్న పచ్చెనపప్పు, మినపప్పు, జీలకర్ర, మిరియాలు, ఎండుమిరపకాయలు, ధనియాలు వేసుకోవాలి. వేసుకొని దాంట్లో కొంచెం ఉల్లిపాయ ముక్కలు, మిరప్పొడి, ధనియాల పొడి, ఉప్పు, పసుపు, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్, నానబెట్టిన చింతపండు, వీటిని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న వాటిని వంకాయ ముక్కలుగా కోసి వాటి మధ్యలో మసాలాని ఉంచుకోవాలి.
ఈ మసాలా బాగా వంకాయలకు పట్టేలాగా ఉంచుకోవాలి. ఇలా ఉంచుకున్న వాటిని ఒక కుక్కర్ తీసుకొని ఆ కుక్కర్లో కొంచెం నూనె, ఆవాలు, జీలకర్ర, ఆనియన్స్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత టమోటా ముక్కలు, బాగా కలుపుకోవాలి. తర్వాత మసాలా పెట్టుకున్న వంకాయలను ఒక్కొక్కటిగా కుక్కర్లోకి వేసుకోవాలి. మిగిలిన మసాలాలో కొంచెం నీళ్లను పోసి బాగా కలుపుకొని ఆ మసాలా కూడా కుక్కర్లో పోసుకోవాలి. ఇలా పోసుకున్న వాటిని నిదానంగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత 3 విజిల్లు వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఉడికించిన తర్వాత కుక్కర్ని ఓపెన్ చేసి చూద్దాము. వేడివేడి గుత్తి వంకాయ కూర రెడీ. పైనుంచి కొంచెం కొత్తిమీర వేసుకొని దించుకుంటే సరిపోతుంది. మన వేడి వేడి గుత్తి వంకాయ కూర రెడీ అయిపోయింది. ఈ గుత్తి వంకాయ కూర బగారా రైస్లోకి చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. Thanks for watching.